అందరికీ ముందుగా ధన్యవాదాలు తెలుసుకుంటూ, ఈరోజు మన కాలనీ లక్ష్మీ సాయి మెడోస్లో గత పన్నెండు సంవత్సరాల నుంచి కూడా మనం వినాయక చవితి ఉత్సవాలు ఎంతో అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నాం. అందులో భాగంగా ఈ సంవత్సరం మనము కొత్తదనంతో యూత్ పిల్లలందరూ, వాలంటీర్స్ అందరూ కూడా ముందుకొచ్చి ఎవ్రీ ఇయర్ గల్లా కాకుండా ఈసారి కొంచెం వెరైటీగా కొత్తదనంతో చేద్దామనే ఉద్దేశంతో ఈ కాన్సెప్ట్ తీసుకురావడం జరిగింది. ఇందులో భాగంగా బయటికి వెళ్ళి పిల్లలందరికీ కూడా ఆట వస్తువులు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఫుడ్ స్టాల్ అన్ని కూడా బయటికి వెళ్ళి తెప్పిద్దాం అనుకున్నాం. కానీ మా కాలనీ వాసులు లేడీస్ ఎస్పెషల్గా మా కాలనీలో ఉన్న లేడీస్ అందరూ కూడా ముందుకొచ్చి బయటికి వెళ్ళే అవసరం లేదు, మా చెఫ్ మా వంట ప్రావీణ్యం కూడా చూపిస్తామన్న ఉద్దేశంతో వాళ్ళందరూ కూడా ముందుకొచ్చి ఈరోజు వారు వాళ్ళు స్టాల్ ఏర్పాటు చేయడం జరిగింది. మేము ప్రోగ్రామ్ అనుకున్నప్పుడు ఓన్లీ నలుగురు మాత్రమే వాలంటీర్గా ఇచ్చారు. కానీ ఈ రోజు ఎండింగ్కి వచ్చేసరికి ఇరవై మంది ఇరవై కౌంటర్లు పెట్టారు. ప్రతి ఒక్క కౌంటర్ కూడా ఆల్మోస్ట్ ఫినిష్ అయిపోయింది. కావున ఈ విధంగా మా అందరికీ సహకరించినందుకు, అసోసియేషన్కి సహకరించినందుకు కాలనీ వాసులందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఇదే కాదు, మా బ- వినాయకుని యొక్క ఆశీర్వాదంతో మా కాలనీ వాళ్ళందరూ కూడా అందరం కూడా సుఖ సంతోషాలతో ఉన్నాం ఈరోజు. అదే విధంగా ఈరోజు మేము ఏది అడిగినా కానీ, గుడికి కానీ, వినాయకుని యొక్క చందా కానీ, మా కాలనీ వాసులందరూ కూడా ముందుకొచ్చి ఉన్న మా కాలనీ ఉన్నప్పుడు ఒక్కొక్క ఫ్లోర్ ఉండే టూ థౌజండ్ ట్వెల్వ్లో, థర్టీన్ ఫోర్టీన్లో, ఇప్పుడు అన్ని జీ ప్లస్ టూలు అయిపోయినాయి. మా మా కాలనీ ఎంత ఓనర్స్ ఎంత ఉన్నారో అదే విధంగా టెనెంట్స్ కూడా ముందుకొచ్చి మాకు విరాళాలు ఇవ్వడం, మా ప్రోగ్రాంలు అన్నింటిలో పార్టిసిపేట్ చేయడం, వారికి కూడా మా కాలనీ తరపున, అసోసియేషన్ తరపున ధన్యవాదాలు తెలుపుతున్నాం. జై బోలో గణేష్ మహారాజ్కి. ఇందాక చెప్పినట్టు కూడా మా కాలనీ వాసులు అందరూ కూడా పార్టిసిపేట్ చేస్తారు. ఎంతో ఐకమత్యంగా మేమందరం ఒకటే అన్న విధంగా అందరం ముందుకొచ్చి ఎంతో ఐకమత్యంగా పది పన్నెండు సంవత్సరాల నుంచి చేస్తున్నాం. కాబట్టి ఇంకా ముందు ముందు కూడా కాలనీ వాళ్ళందరం కూడా యూనిటీగా ఉండి ప్రతి ప్రోగ్రామ్ని, ప్రతి ఈవెంట్ని సక్సెస్ చేసుకుంటూ మా కాలనీ కూడా ఇంకా డెవలప్ ప్రగతి ప్రథంలో నడిపిస్తామని తెలియజేసుకుంటున్నాం. Thank you. ఇప్పుడు కాలనీ వాసులందరికీ తరఫున
Okay, photo right right okay.
Vinay ఎక్కడున్నా స్టేజ్ దగ్గర రావాలి.
సీను సీను ఇక్కడ వినాయక వెలుగుతుంది. ఇక్కడ ప్రసాదం బకెట్ అది ఉంది చేప ఈడ లోపల ఉంది, లోపల ఉంది. ప్రసాదం గిన్నె ఉన్నది, పెద్దది ఉన్నది, ఇద్దరు పోయి చేపలు.
మనస్ఫూర్తిగా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఆ విఘ్నేశ్వరుడు మన విఘ్నాలను తొలగించి మంచి ఆయురారోగ్యాలను ఐశ్వర్యాలను ప్రసాదించాలని చెప్పేసి ముందుగా మీ అందరికీ మనస్ఫూర్తిగా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, చాలా సందడి సందడిగా ఉంది. అంటే ఒక ఒక కొత్తదనం, చాలా ఒక కొత్తదనంతో లక్ష్మీ సాయి మీడోస్ కాలనీ ముందుకెళ్తా ఉంది. చాలా అంటే కాలనీ మొత్తం ఇక్కడనే ఉన్నారు. చాలా పెద్ద కాలనీ ఇది, చాలా పెద్ద కాలనీ అయినా కానీ చాలామంది ఇక్కడ పాల్గొంటూ చాలా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. అంటే మీరందరూ పాల్గొంటేనే ఏ కార్యక్రమమైనా సక్సెస్ అయ్యేది. ఇప్పుడు ఈ కార్యక్రమం బ్రహ్మాండమైన సక్సెస్ అని చెప్పడానికి ఇదే ఎగ్జాంపుల్. మిగతా కాలనీలకు ఇది ఒక ఆదర్శంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే కొత్తదనాన్ని కొత్తదనాన్ని చూపిస్తుంది లక్ష్మీ సాయి మీడోస్ కాలనీ. మీ అందరికీ మరొక్కసారి మనస్ఫూర్తిగా ప్రతి కుటుంబానికి, ప్రతి వ్యక్తికి నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొక్కసారి వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
Free of cost. Free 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 free. అందరూ అన్ని పార్టిసిపేట్ చేయాలమ్మా. ఇక్కడ ఫుడ్ ఉంది.
గట్టిగా చప్పట్లు. తొందరగా చేశారు. కౌంటర్ ఎంత? మీకు ఫ్రీగా పెట్టా?
హలో, ఎంత నడుస్తూ ఉంటుంది అయిపోయేంత వరకు ఎవరు వెళ్ళకండి. లాస్ట్ లో డీజే కూడా ఉంది. మన డీజే కిషోర్ రాత్రి టూ వరకు కూర్చొని మంచి మంచి ట్రాక్స్ అన్ని కట్ చేసి రెడీగా పెట్టాడు. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చేతులు అన్ని ఊగుతున్నాయి. వచ్చాము. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే ఒక ఒక సేమ్ యూనిఫామ్ వేసుకుంటారు.
Free of cost. Free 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 free. అందరూ అన్ని పార్టిసిపేట్ చేయాలమ్మా. ఇక్కడ ఫుడ్ ఉంది.
తిన్నా బ్రెడ్ తిన్నావా?
అనండి.
గణేష్ మహారాజ్ కి బోలో గజానన్ మహారాజ్ కి.